ఉత్తరప్రదేశ్ లో ఎన్డీఏ కూటమిని అఖండ మెజారిటీతో గెలిపించినటువంటి అంతా కూడా తిరుపతి నుంచి మనస్ఫూర్తిగా హృదయపూర్వకంగా అభినందనలు తెలియజేసుకుంటున్నాము ఈరోజు ఈ ప్రెస్ మీట్ ముఖ్య ఉద్దేశం తిరుమల తిరుపతి దేవస్థానం ప్రపంచ ప్రఖ్యాతి గాంచిన పవిత్ర పుణ్యక్షేత్రం ఈ ఐదు సంవత్సరాల పాలనలో ధర్మారెడ్డి చేసిన పాపాలు జగన్మోహన్ రెడ్డికి శాపంగా మారింది మేము శ్రీవారి భక్తులుగా తిరుమల తిరుపతి స్థానికులుగా పదే పదే హెచ్చరించాం అయ్యా జగన్మోహన్ రెడ్డి ధర్మారెడ్డి ఒక అవినీతి పరుడు ఈ రోజు మూడవసారి తిరుమల కొండకు తీసుకురాకండి అతను గతంలో కూడా అతని ట్రాక్ రికార్డ్ చూస్తే కేవలం శ్రీవారి సేవా టికెట్లని సినిమా టికెట్ల లాగా అమ్ముకొని పారిశ్రామికవేత్తలకి ఆ రోజు ఆర్జితం కుంభకోణం కేసులో ప్రధాన నిందితుడుగా ఉండి తప్పించుకొని అమాయకుల్ని బలి పశువులు చేశారు ఉద్యోగస్తుల్ని అలాంటి వ్యక్తిని తీసుకురావద్దండని చెప్పి చెప్తే చెవుటోడికి శంఖం ఊదినట్లు రెడ్డి అధికార బలంతో అహంకారంతో కళ్ళు నెత్తికెక్కి ధర్మారెడ్డిని మళ్ళా మూడోసారి తీసుకొచ్చి కొండపైన పెట్టి తిరుమల పవిత్రతను మంట కల్పించేశాడు ఈ రోజు మేమంతా స్థానికులంతా కూడా ఒకటే డిమాండ్ చేస్తున్నాం తిరుమల పవిత్రత తిరిగి పూర్వ వైభవం రావాలంటే తిరుమల కొండను శుద్ది చేయాలి పసుపు నీళ్లతో టీటీడీ ఆధ్వర్యంలో మొత్తం తిరుమల తిరుపతిని శుద్ది చేస్తే ఆ ధర్మారెడ్డి చేసిన పాపాలన్నీ కూడా పూర్తిగా వెళ్లిపోతాయి ఈ రోజు ఐదు సంవత్సరాల కాలంలో మేము ఒకటే డిమాండ్ చేస్తున్నాం ధర్మారెడ్డిని పంపించద్దండి చంద్రబాబు నాయుడు గారికి జనసేన అధ్యక్షులు పవన్ కళ్యాణ్ గారికి బీజేపీ హైకమాండ్ కూడా మేము లేఖలు రాస్తున్నాం మెయిల్స్ పంపిస్తున్నాం ధర్మారెడ్డి అనే అవినీతి అధికారి ఈ రోజు రాత్రికి విదేశాలకు పారిపోయేందుకు సిద్దంగా ఉన్నాడు ఈ రోజు నుంచి ఏడు రోజుల వరకు విదేశాలకు వెళ్లిపోతున్నాడు వెళ్లిపోయేదానికి అవకాశం కల్పించద్దండి ఎందుకంటే నేను నిఘా వర్గాలను కూడా హెచ్చరిస్తున్నా రెడ్ కార్నర్ నోటీస్ ఇచ్చి ధర్మారెడ్డిని విదేశాలకు పంపకుండా అడ్డుకట్ట వేసి ఇక్కడే టీటీడీ పరిపాలనా భవనంలో ఒక కార్యాలయంలో కూర్చోబెట్టి ఎవరైతే సిట్టింగ్ జడ్జి ఉన్నాడో అతని ద్వారా విచారణకు ఆదేశిస్తే నమ్మలేని నిజాలు శ్రీవారి సంపదను ధర్మారెడ్డి ఏ విధంగా దారి దోపిడీ దొంగలాగా కొల్లగొట్టేసి ప్రభుత్వానికి తరలించేశాడో వాస్తవాలన్నీ వెలుగులోకి వస్తాయి ఈ రోజు ధర్మారెడ్డి అధికారాన్ని అడ్డం పెట్టుకుని ఒక నియంతలాగా తిరుమల స్థానికుల్ని భయపెట్టావు మీడియా సోదరుల్ని భయపెట్టావు సామాన్య భక్తులు కొండకొచ్చి అయ్యా తప్పు జరుగుతుంది అంటే దుర్మార్గుడా నీ నెత్తికెక్కి అహంకారం నువ్వు సామాన్య భక్తుల మీద కూడా కేసు పెట్టించావు నాలాంటి స్థానికుడు శ్రీవారి భక్తుడు కోట్లాది రూపాయలు శ్రీవారి సంపదను నేను ఆరు కేసులు హైకోర్టులో వేసి ఈ రోజు స్వామివారు నాకు ఇచ్చిన అవకాశాన్ని సద్వినియోగం చేసుకుంటే కోట్లాది రూపాయలు నిలబడింది హైకోర్టు ఆదేశాలతో నన్ను బెదిరించాలని కేసులు పెట్టావు నేను తిరిగి నీ మీద కేసు పెట్టా నీ అంతు చూసేంతవరకు నేను చెప్తున్నా ఈ రోజు శ్రీవారి భక్తుడుగా నిన్ను ఇక్కడి నుంచి పంపించే ప్రసక్తే లేదు ధర్మారెడ్డి నువ్వు చేసిన అధర్మ పరిపాలనకు ఈరోజు జగన్మోహన్ రెడ్డి హస్తం నెత్తిన చేపెట్టుకుని ఏ విధంగా నూట యాబై ఒక్క సీట్లు ఇచ్చారో ప్రజలు దానిలో ఐదో నెంబర్ వెంకటేశ్వర స్వామి ఎగరగొట్టేసి ఒకటి ఒకటి పదకొండు మాత్రమే ఈ రోజు జగన్మోహన్ రెడ్డికి ఇచ్చాడు అది కేవలం ధర్మారెడ్డి లాంటి దుర్మార్గు నువ్వు పెంచి పోషించి ఈ రోజు హిందువుల మనోభావాల్ని దెబ్బతీసే విధంగా చేశావు ఈరోజు ఓటాడుతున్నాం ఎవరైతే తిరుమల తిరుపతి దేవస్థానంలో ధర్మారెడ్డి ఐదు సంవత్సరాలుగా ధర్మకర్తల మండలిలో తీసుకున్నటువంటి నిర్ణయాలన్నింటినీ కూడా కనీసం టీటీడీ వెబ్సైట్ లో పెట్టకుండా నువ్వు ఎందుకు దాపరికంగా దాచిపెట్టావు రేపు ఈ రోజు మా ప్రభుత్వం వచ్చింది ఎన్డీఏ కూటమి ఐదు సంవత్సరాలలో అప్పుడున్నటువంటి చైర్మన్ వైవీ సుబ్బారెడ్డి ఇప్పుడున్నటువంటి కరుణాకర్ రెడ్డికి హయాంలో ఎన్ని వేల కోట్ల రూపాయలు టేబుల్ అజెండా కింద నువ్వు ఆమోదముద్ర వేసి వేల కోట్లు పది పర్సెంట్ కమిషన్ కోసం చేశావో అవన్నీ కూడా వెలికి తీస్తాం రేపు నీ ఆ కథ అంతం కాదు ఇది ధర్మారెడ్డి ఇప్పుడు ప్రారంభమైంది నువ్వు ఈ రోజు రాత్రి అమెరికాకు చెక్ చేస్తా ఉన్నావు నిన్ను పంపకూడదని చెప్పి ఇప్పుడే మేల్చి పెడుతున్నాం ఇంటెలిజెన్స్ నిఘా వర్గాలు కూడా మేము మేల్చి పెట్టాం ధర్మారెడ్డిని అవసరమైతే అరెస్టు చేయండి అమెరికాకి పారిపోతున్నాడు ఈ రోజు రాత్రికి అని హెచ్చరిస్తున్నాం దీనికి ప్రధానం ఈ ధర్మారెడ్డికి సంధాన తానా అంటూ కొంతమంది ఆలయంలో ఉన్నటువంటి కొంతమంది అర్చకులు అదేవిధంగా ఈవో కార్యాలయంలో ఉన్నటువంటి కొంతమంది అతని భజన పరులు వాళ్ల పేర్లతో సహా వాళ్ళ ఖాతాలు కూడా మేము తీసుకున్నాము ఇటీవలే ఒక వ్యక్తి బయటపడినాడు దొంగ టికెట్లు అమ్ముతా అవన్నీ కూడా రేపు వెలుగులోకి వస్తున్నాయి నేను ఒకటే హెచ్చరిస్తున్నా శ్రీవారికి సేవకులుగా టీటీడీ ఉద్యోగస్తులు అర్చకులు పనిచేయండి ఈ రోజు స్వామివారి అర్చకుల్ని స్వామివారి అడ్డం పెట్టుకుని ధర్మారెడ్డి చెయ్యని దళారీ పని అంటూ ఒక్కటి లేదంటే నిజంగా సిగ్గు చేటండి మన స్వామి పవిత్రతను మంట కలిపేశాడు న్యాయ వ్యవస్థని ఈరోజు అంగిట్లో వస్తువులాగా తయారు చేశాడు నీ మీద వేసిన కేసులు తప్పించుకునే దానికి ప్రభుత్వంలో ఉన్నటువంటి దుర్మార్గుల్ని రక్షించేదానికి కూడా నువ్వు స్వామివారిని అడ్డం పెట్టుకొని ఈ రోజు జ్యుడీషియరీ వ్యవస్థను కూడా నువ్వు గుప్పెట్లో పెట్టుకొని మేనేజ్ చేశావంటే నీది కూడా ఒక బతికేనా అని మేము అడుగుతున్నాం బతకడం కాదు ఎన్ని రోజులు బతికామన్నది కాదు ఎంత నిజాయితీగా స్వామివారికి సేవకుడిగా బతికామన్నది ధర్మారెడ్డి ఆలోచించాలి ఈ వీటన్నిటికీ కారణం ఈ రోజు వేల కోట్ల రూపాయలు స్వామివారు సొమ్ముని దోచేశారు ప్రభుత్వ ఖజానాకు తరలించేశారు దీనికి ప్రధాన కారణం తిరుమల తిరుపతి దేవస్థానంలో ఉన్నటువంటి చిత్రగుప్తుడు ఎఫ్ఏ అండ్ సీఏఓ ఫైనాన్షియల్ అడ్వైజర్ అండ్ చీఫ్ అకౌంట్స్ ఆఫీసర్ ఓ బాలాజీ ఓ బాలాజీని కూడా ఇంటరాగేషన్ చేయాలి ఓ బాలాజీని ఇంటరాగేషన్ చేస్తే వాస్తవాలు ఎన్ని వేల కోట్ల రూపాయలు వీళ్ళు టేబుల్ అజెండా కింద మార్చారో అదేవిధంగా నేషనల్ బ్యాంకులో లో ఉన్నటువంటి శ్రీవారి వేల కోట్ల రూపాయల్ని ఏ విధంగా ప్రైవేటు బ్యాంకుల్లోకి తరలించారు స్వామివారి నగలు టన్నుల కొద్ది బంగారు ఎక్కడుండదో అసలు ఉందా లేదా అన్నటువంటి భయం మా భక్తులలో కలుగుతాంది కాబట్టి వీళ్ళందరినీ కూడా ఓబారాజీతో సహా ఈవో కార్యాలయంలో పనిచేస్తున్నటువంటి సిబ్బందిని ధర్మారెడ్డిని సిట్టింగ్ జడ్జి ద్వారా జ్యుడీషియల్ ఆదేశాలు ఇవ్వాలని చెప్పి ఇప్పటికే చంద్రబాబు నాయుడు గారికి పవన్ కళ్యాణ్ గారికి మెయిల్స్ పెట్టాము వీళ్ళ జాతకాలన్నీ కూడా సాక్ష్యాధారాలతో సహా అందించేందుకు మేము సిద్ధంగా ఉన్నామని చెప్పని హెచ్చరిస్తూ ధర్మారెడ్డి అమెరికా పర్యటనకి పోయేదానికి లేకుండా రెడ్ కార్నర్ నోటీస్ ఇచ్చి అతన్ని అదుపులోకి తీసుకోవాలని చెప్పని శ్రీవారి భక్తులుగా డిమాండ్ చేస్తున్నాము రేపు రాబోయే రోజుల్లో వరుసగా వీళ్ళు ఎటువంటి అవినీతి అక్రమాలకు పాల్పడ్డారు పది పర్సెంట్ కమిషన్లకు అడ్డం పెట్టుకుని ఏ విధంగా కొల్లగొట్టారో ఏ వర్కులు టెండర్లు పిలిచి కాంట్రాక్టర్ని బెదిరించారో భయపెట్టారో స్థానికులు మేము పుట్టి పెరిగిన వాళ్ళం మీరంతా ఆయారాంలో గయారాములు మీలాంటి వాళ్ళని వంద మందిని చూసాం ధర్మారెడ్డి నువ్వు వస్తా ఉంటావు పోతా ఉంటావు ప్రభుత్వాలు మారుతా ఉంటాయి పోతా ఉంటాయి కానీ మేము పక్కా లోకల్ మా కంఠంలో ఊపిరినంత వరకు వెంకటేశ్వర స్వామికి సేవకులుగా పనిచేసే వాళ్ళం ఇక్కడ స్థానికులు తిరుపతి వాసులు శ్రీవారి భక్తులు అలాంటి మా మీద నీ పెత్తనం అంతమైపోయింది నీకు ఇప్పుడు కాదు రాబోయే రోజుల్లో నీకు శ్రీకృష్ణ జన్మస్థానం తప్పదు ధర్మారెడ్డి కాసుకో అని చెప్పి హెచ్చరిస్తున్నానండి ఒకటే విజ్ఞప్తి చేస్తున్నాం మా స్వామి పవిత్రతను కాపాడాలంటే ఇద్దరు కూడా ఏకాభిప్రాయానికి వచ్చి ఎవరైతే సీనియర్ సిన్సియర్ ఐఏఎస్ అధికారి ఈ రాష్టంలో ఉన్నారో ఆయన్ని టీటీడీఈఓగా నియమించండి ఇలాంటి ఐడీఎస్ అధికారి మీద విచారణకు ఆదేశించాలని చెప్పని నిజాయితీ కలిగిన ఈవోగా ఐఏఎస్ అధికారి టీటీడీలో ఉంటే ఈయన జరిగిన ఐదేళ్ల భాగోతం అంతా కూడా ఒక్కొక్క రోజు ఒక్కొక్క సీరియల్ లాగా ఎపిసోడ్ లాగా సాక్ష్యాధారాలతో కూడా పేపర్లతో సహా మేము ఈవో గారికి అందజేస్తాము దీని మీద సమగ్రమైనటువంటి లోతుగా దర్యాప్తు రేపటి నుంచి ప్రారంభం కాబోతోంది ఒక్కొక్క రోజు వీళ్ళు చేసిన అవినీతి అక్రమాలు శ్రీవారి సేవా టికెట్లు ఏ విధంగా అమ్మారు తిరుమల స్థానికులకి ఏదైతే స్థానికుల్ని కాకుండా బయట వ్యక్తులకి హాకర్ లైసెన్స్ని ఎంత కమ్ముకున్నారో ఎవరెవరు అమ్మారో పేర్లతో సహా సాక్ష్యాధారాలతో సహా రేపు రాబోయే ఐఏఎస్ గారికి ఇస్తాము దయచేసి మీరందరూ కూడా మీడియా మిత్రులు ఎందుకంటే మీడియాను ఉక్కుపాదంతో అంచివేశారు ఈ రోజు కనీసం వాస్తవాలు మీడియా ద్వారా చూపించాలంటే కూడా భయపడే పరిస్థితిని తీసుకొచ్చినటువంటి ఈ ధర్మారెడ్డి మీద అందరం కూడా శ్రీవారికి సేవకులుగా ధర్మ పోరాటం చేస్తాం ఈ రోజు ఆ సమయం ఆసన్నమైందని చెప్పి తెలియజేసుకుంటున్నానండి గోవింద